Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పాను కదా డే టూ మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అని. సో డే టూ వచ్చేసి మేము ఫస్ట్ అమ్మవారి గుడికి అది వెళ్ళాము కదా, దానమ్మ తల్లి అమ్మవారి గుడికి. సో గుడి చూసేసుకుని తర్వాత వేరే ఒక మరొక ప్రాముఖ్యమైన గుడికి అయితే మేము వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మాట ఇది. వెళ్ళే దారిలో దుల్లమాట, దుల్లని ఊరు వస్తుంది చెప్పిన తర్వాత దుల్లమాట. దుల్ల ఊర్లో అక్కడ స్వీట్స్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ మైసూర్ పాక్ చాలా బాగుంటుంది ఈ షాప్లో, మీకు అదే చూపిస్తున్నాను. మేమైతే టూ పీసెస్ తీసుకున్నాం. టూ పీసెస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. సో చాలా బాగుంటుంది స్వీట్ అయితే. నేను ఎప్పుడు ఊరెళ్ళినా కూడా మైసూర్ పాక్ ఖచ్చితంగా తీసుకుంటాను. నాకు చాలా ఇష్టం అన్నమాట మైసూర్ పాక్. నాకే కాదు మా వారికి కూడా చాలా ఇష్టం. సో మైసూర్ పాక్ తీసుకుని తింటూ మాట ఒక ఊరైతే వెళ్ళామంట. ఊరు ఏంటి అంటే చాలా ఫేమస్ అండి ఆ ఊరు. ఏడిద అని చెప్పి ఒక ఊరు ఉంటుంది దుల్ల తర్వాత. అక్కడ ఈ గుడి చాలా ఫేమస్ అండి, చింతాలమ్మ తల్లి అమ్మవారి మాట. ఏంటి అంటే ఈ గుడి ఫేమస్. ఇక్కడ అమ్మవారు ఉంటారు, వెనకాల పుట్టు ఉంటుంది అన్నమాట, పుట్టలో పాము ఉంటుంది అన్నమాట ఎప్పుడు కూడా. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ చింతలను తీర్చే అమ్మవారుగా కొలువై ఉందన్నమాట అమ్మవారు చింతాలమ్మ తల్లి అని. సో చింతాలమ్మ తల్లి అమ్మవారు మాట ఈవిడి. సో చాలా ఫేమస్ అండి. మనకున్న చింతలను మనకి ఏమైనా బాధలు ఉంటే ఇక్కడ తీరుతాయని చెప్పి భక్తులు నమ్మకం అన్నమాట. అందుకే చింతలు తీర్చే అమ్మవారు చింతాలమ్మ అని చెప్పి అంటారు అన్నమాట. ఇది వచ్చేసి గుడి అండి, చాలా బాగుంటుంది. పొలాల మధ్యలో ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే వెళ్ళినప్పుడు అంత రష్ ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ గుడి దగ్గర అటు ఇటు వెళ్ళే వాళ్ళు, ఇది రోడ్డు పక్కనే ఉంటుంది, అటు ఇటు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ గుడి దగ్గరికి వచ్చి దర్శించుకుని వెళ్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. మేము వెళ్ళినప్పుడు ఒక కపుల్ కూడా వచ్చారు, ఒక బామ్మగారు తాతగారు వచ్చారు. వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారంట. సో ఎప్పుడు ఇటు వచ్చినా కూడా అమ్మవారిని దర్శించుకుని వెళ్తారంట అని చెప్తున్నారు అన్నమాట. అక్కడ అమ్మవారికి చీర గాజులు అవన్నీ తెచ్చి తెచ్చారన్నమాట. తెచ్చి ఆయన పెట్టారు అక్కడ బామ్మగారు తాతగారు కూడా. సో ఈ గుడి అయితే ఇదైనా అమ్మవారు ఉంటారు. అమ్మవారు వెనకాలే మనకి పుట్ట అనేది ఉంటుంది. సో ఇదండి పుట్ట, చూడండి మీరు, చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది ఈ గుడికి. గుడికి వెళ్తే మనకు ఉన్న చింతలు అన్నీ తొలగిపోతాయి. సో చెప్పాను కదా మీకు ఒక తాతగారు బామ్మగారు వచ్చారు అని హైదరాబాద్ నుంచి ఇటు. సో వాళ్ళే అండి అది. తర్వాత వచ్చింది మా చెల్లి. సో మేమైతే ఈ గుడిని దర్శించుకున్నామని చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పుడో పెళ్లి కాకముందు వెళ్ళాను ఈ గుడికి, మళ్ళీ ఇప్పుడు పెళ్ళైన టూ ఇయర్స్ తర్వాత ఈ గుడికి వెళ్తున్నాను మా వారితో పాటు. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఇదండి అమ్మవారు. సో ముందు వచ్చేసి చిన్న విగ్రహం ఉంటుంది, వెనకాల వచ్చి పెద్ద విగ్రహం ఉంటుంది మనకి. ఇది ఇయర్లీ వన్స్ జాతర జరుగుతుందండి, చింతాలమ్మ తీర్థం అని చెప్పి చాలా ఫేమస్ అయిన తీర్థం అయితే. చాలా జనాలు, ఇంకా రోడ్లు అసలు ఖాళీ ఉండదు, ఫుల్ రష్ అయిపోతుంది, చాలా బాగా జరుగుతుంది అన్నమాట. సో ఇదండి అమ్మవారు. సో ఎంట్రన్స్ మనకి ఎలా ఉంటుంది, హైవే పక్కన, అంటే మనం మండపల్లి వెళ్ళే హైవే అండి ఇది, రోడ్డు పక్కన అన్నమాట. సో అది గుడి, గుడికి ఇలా లోపలికి వెళ్ళాలి, చిన్న గట్లా ఉంటుంది హైవే పక్కన, ఇలా వెళ్ళాలన్నమాట. తర్వాత మేము గుడి చూసుకుని ఇంకా మేము కొత్తపేట బయలుదేరామండి. కొత్తపేట ఎందుకు అంటే మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళు ఉంటారు అక్కడ, అత్త వాళ్ళు ఉంటారు. వాళ్ళని కలిసేసి కాసేపు ఉండి వచ్చేద్దాము. అలానే మా హస్బెండ్ వాళ్ళు కూడా నెగిటివ్ ప్లేస్ వచ్చేసి కొత్తపేట అండి, రావులపాలెం దగ్గర. సో కొత్తపేట ఇల్లు ఉంది మా హస్బెండ్ వాళ్ళకి, అప్పుడు రెంట్కి ఇచ్చారు, రెంట్కి ఉంటున్నారు. సో అక్కడకు గోరింటాకు చెట్టు మొక్కలు అవి ఇవి ఉంటాయండి. సో ఆ మొక్కలు చూసుకుని ఇంకా గోరింటాకు కావాలంటుంది మా చెల్లి. సో గోరింటాకు కూడా కోసుకుందాం అని చెప్పి ఇంటికి వెళ్దాం అనుకున్నాం. వెళ్ళే దారిలో మాకు ఇంకా మధ్యాహ్నం అయిపోయిందండి. రావులపాలెంలో బిర్యానీ తీసుకున్నాం. రావులపాలెంలో పందరపాక బిర్యానీ అంటే చాలా ఫేమస్ అండి. అది రావులపాలెం ముఖద్వారం దగ్గర, కోనసీమ ముఖద్వారం దగ్గర దగ్గరలోనే ఉంటుంది షాప్ వచ్చేసి పందరపాక బిర్యానీ అని అక్కడ చాలా ఫేమస్. సో బిర్యానీ తీసుకుని తినేసి ఇంకా కొత్తపేటకి అయితే బయలుదేరామని. వెళ్ళే దారిలో రోడ్లు అన్నమాట, కొత్తపేట రోడ్లు అంతా చెట్లు, పచ్చని పొలాలు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పక్కనే కాలువ గట్టు, చాలా బాగుంటుందండి ఊరైతే. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా ఊర్లో ఉండడం. చూడండి ఎంత మంచిగా ఉందో రోడ్డు, ఆ పక్కన ఈ పక్కన పొలాలు, ఇంకా కాలువలు అన్నీ బాగుంటాయి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా వెళ్తూ ఉంటే. అన్ని చెట్లే ఉంటాయండి, చాలా బాగుంటుంది. పక్కనే మనకి అన్ని జామకాయలు అని, పనసకాయలు అని, పబాసకాయలు అని చెప్పి కూరగాయలు అవి ఇవి, ముంజులు, సమ్మర్ వస్తే ముంజులు, మామిడి పళ్ళు, పుచ్చకాయలు, జ్యూస్లు, డ్రింక్లు ఇవన్నీ అమ్ముతూనే ఉంటారండి రోడ్డు పక్కన అటు ఇటు. చాలా బాగుంటుంది. మేమైతే కొత్తపేటలో ఇల్లు చూసుకుని ఇంకా పుల్లేటికుర్రులో బెల్లం ఫేమస్ అండి, తాటి బెల్లం లెక్క ఉంటుంది. మేము ఆ బెల్లానికి కూడా వెళ్ళాలని చెప్పి అనుకున్నాము. సో ఏమైంది ఏంటంటే చూడండి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే మేము కొత్తపేట వాళ్ళ బావ వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇవన్నీ అక్కడే అండి. సో మేము కొత్తపేటకి అయితే ఎంటర్ అయిపోయాము, దగ్గరలో ఉన్నాం ఇంటి దగ్గరలో. సో ఇంటి దగ్గరలో వీడియో మాట ఇది. మధ్యాహ్నం కదండి, మధ్యాహ్నం వెళ్ళినా అయ్యిందని చెప్పాను కదా. సో మధ్యాహ్నం అంత రోడ్లు అంతా ఖాళీగా ఉంది, ఎండకి ఎవరు బయటికి రావట్లేదు. చాలా ఎండలు ఉన్నాయండి. ఇటు రావులపాలెం సైడు, రాజమండ్రి సైడు, ఈస్ట్ గోదావరిలో చాలా అంటే చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయి. సో వాళ్ళ బావ వాళ్ళ ఇంటికి అయితే, అదే బావ అని అంటే కదండి, వాళ్ళ అత్తయ్య మామయ్యకి ఒక అబ్బాయి అండి, వాళ్ళ బావ అవుతారు కదా మా వారికి. సో వాళ్ళ బావ అలా అనడం అలవాటు. సో అందుకు వాళ్ళ బావ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చేసాము. సో వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇదండి. వాళ్ళ బావగారు వచ్చేసి ఈ డెంటల్ డాక్టర్ అండి. సో తను అమలాపురం కిమ్స్లో వర్క్ చేస్తారు. ఇంటి దగ్గర కూడా హాస్పిటల్ ఉంది, కింద ఇంటి దగ్గర కింద హాస్పిటల్లో ఒక మనిషిని పెట్టి వర్క్ చేస్తారు. ఈవినింగ్ వచ్చి కేసులు ఏమైనా ఉంటే చేస్తారు. సో అదేనండి, పేరు వచ్చేసి నారాయణ డెంటల్ అనమాట. సో అదే అండి, కింద వచ్చేసి హాస్పిటల్, పైన వచ్చేసి వీళ్ళ అత్త బావ వాళ్ళంతా ఉంటారు అన్నమాట. ఇదైతే మేము లోపలికి వచ్చామని ఎంటర్ అయిపోయాము. సో మీకు కనిపిస్తుంది కదా, ఫస్ట్ కిందే మనకు నారాయణ డెంటల్ అని చెప్పింది. ఇదే హాస్పిటల్ అండి, చాలా పెద్దదండి హాస్పిటల్.
సో సర్జరీస్ అవన్నీ కూడా చేస్తారు, ఫేస్ సర్జరీస్, ఇంకా పళ్ళకి సంబంధించి అన్నీ చూస్తారు. నారాయణ డెంటల్ అని చెప్పి చాలా ఫేమస్ అండి ఇది. కొత్తపేటలో మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళండి, చాలా దగ్గరే ఇది మార్కెట్ సెంటర్ నుంచి. నారాయణ డెంటల్ అని కొడితే మీకు వచ్చేస్తుంది గూగుల్లో. అలానే ఇంకా మేము పైకి అయితే వెళ్తున్నాం అండి. మా హస్బెండ్, నేను, మా చెల్లి ముగ్గురు వెళ్ళాం కదా. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం. ఇక్కడ వాళ్ళ మామయ్య గారికి, అత్తయ్య గారికి, వాళ్ళ బావాలకి చాలా మొక్కలు అంటే చాలా ఇష్టం. సో మొక్కలన్నీ పెంచారు అన్నమాట. పక్కన పోయి చూసుకుంటూ వెళ్తున్నాము. చాలా బాగుంటుందండి. వాళ్ళు కూడా మొక్కలు అవన్నీ ఉంటాయి, చెట్లు అవన్నీ, కొబ్బరి చెట్లు అవన్నీ ఉంటాయి. సో మొక్కలు అన్నీ పెట్టారన్నమాట, అవే చూస్తున్నాము. సో చూసారా కుండీల్లో ఇంకా పక్కన ఖాళీ స్థలంలో అన్ని మొక్కలు పెట్టారు. సో మేమైతే ఇంట్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఇదే అండి వాళ్ళ అత్త బావ మామయ్య గారి ఇల్లు. సో మేమైతే ఎంటర్ అయిపోయాము. ఆ రోజు వాళ్ళ అత్త వాళ్ళ అత్త బావ లేదా మామయ్య గారు ఒకరే ఉన్నారు. సో ఇంకా వాళ్ళ మామయ్య గారితో కాసేపు టైం స్పెండ్ చేసి వచ్చేసామండి. ఇక్కడ మా హస్బెండ్ కూర్చున్నారు, ఇక్కడ మా చెల్లి కూర్చున్నామండి. ఇది వచ్చేసి హాల్ మాట వాళ్ళది. వీళ్ళ ఇల్లు చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. Two bedrooms, L shape hall, kitchen, బయట బాల్కనీ చాలా బాగుంటుంది. చాలా పెద్దగా ఉంటుంది బాల్కనీ, నాకు బాగా నచ్చుతుందండి. మీకు అది కూడా నేను చూపిస్తాను బాల్కనీ అన్నది. చూడండి ఇక్కడ ఎంత క్యూట్ ఉందో టేబుల్. టేబుల్ వచ్చేసి ఎద్దులు ఉంటాయి, ఎద్దులు టేబుల్ మోస్తున్నట్టు, అంటే ఇంత ముందు ఎడ్ల బండి మోస్తున్నట్టు అలా టేబుల్ మోస్తున్నట్టు అనమాట. సో చాలా బాగుంది కదా అని క్లిప్పింగ్స్ తీసాను. చూసారా ఇక్కడ మీకు మొక్కలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని మొక్కలు పెట్టారో చెప్పాను కదా బయట బాల్కనీలో అని. సో చాలా బాగుంటుందండి, మొక్కలు ఫుల్గా లైన్గా ఉన్నవి. అవన్నీ మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. ఇది వచ్చేసి బయట వరండా అండి. చూడండి ఎంత బాగుందో బాల్కనీ. నాకు చాలా బాగా నచ్చుతుంది ఇలా ఉంది. ఇది బాల్కనీ పక్కన సైడ్కి అన్నమాట, వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవడానికి. మన హాల్ ఉన్నాం కదా, హాల్ బ్యాక్ సైడ్ ఉన్నాం. ఇది వచ్చి పైనుంచి వ్యూ అని మీకు చూపిస్తున్నాం. కింద కొబ్బరి చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట, మొక్కలు, చాలా చెట్లు, మామిడి తోట అవన్నీ ఉంటాయండి ఇక్కడ. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. ఊర్లో ఇల్లు ఉంటే చాలా బాగుంటుంది కదండి, చాలా ఇష్టం నాకు ఊర్లో ఇల్లు ఉంటే. ఇది వచ్చేసి తర్వాత మేము మా మీద కాసేపు టైం స్పెండ్ చేసి తర్వాత వచ్చేసి మా ఇంటికి వచ్చేసాము. అది కొత్తపేటలో మాకు ఇల్లు ఉందని చెప్పాను కదా, ఇప్పుడు రెంట్కుంటాను. సో ఇది వచ్చేసి మా ఇల్లు అండి కొత్తపేటలో. సో మా ఇంటి దగ్గర మొక్క ఉంటాయని చెప్పాను కదా, ఇంకా గోరింటాకు మొక్క చెట్టు అవన్నీ ఉన్నాయంటున్నారు కదా, అవే అండి. ఇవన్నీ చూడండి చూడండి ఫ్రెండ్స్ మొక్కలు ఇవన్నీ. మేము వచ్చినప్పుడు చాలా మంచిగా మొక్కలు వేసాము. మా పెళ్ళి ఇంట్లోనే జరిగింది. పెళ్ళి ఇంట్లో జరిగిన తర్వాత మేము రెంట్కి ఇచ్చేసి ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోయాం. తర్వాత హైదరాబాద్ నుంచి ఇంక పూణేకి షిఫ్ట్ అయ్యాం. తర్వాత సో ఇవన్నీ మొక్కలు. ఇంకా ఇక్కడ జామ చెట్టు ఉంటుంది, జంబో జామకాయలు అంటే గులాబీలు కాయలు ఉంటాయి కదా, గ్రీన్ కలర్ కాయల చెట్టు ఉంటుంది. ఇంకా గోరింటాకు, మామిడి చెట్టు, చాలా మొక్కలే ఉంటాయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి మా చెల్లి గోరింటాకు చూస్తుంది. గోరింటాకు పైకి ఉందండి, కిందకి లేదు, కింద అంతా కోసారంట. సో పైకి ఉంది ఇక్కడ. సో గోరింటాకు అయితే కోసుకున్నామండి, పైకి ఉన్నాయి కదా. ఇంకా మా వారు రెంటుకున్న వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేశారు, చెట్టుని వంచారు. వంచితే మేము ఇంకా కొమ్మను పట్టుకొని ఇంకా గోరింటాకు అనేది ఫుల్గా కోసుకున్నాము. మా చెల్లి తలకు పెట్టుకుంటుందండి గోరింటాకు, తనకు కొంచెం హైట్ హెయిర్ ఉంది. సో అందుకు తను గోరింటాకు యూజ్ చేస్తాం న్యాచురల్ అని చెప్పి, ఇంకా కలర్స్ అలా ఏమి వేసుకోతాను. సో గోరింటాకు కోసుకుని ఇంకా పేస్ట్ చేసి ఇంక పెట్టేసుకుంటుంది అనమాట. నేను కూడా ఇంకా చేతులు పెట్టుకుంటాను, నాకు ఇష్టం గోరింటాకు అంటే చేతులు పెట్టుకుంటాను. అలా మా అత్తయ్య గారు కూడా పెట్టుకుంటారు కదా అని చెప్పి గోరింటాకు అయితే చాలా ఎక్కువనే కోసామండి. చేతులు పెట్టుకోవాలి, ఇంకా మా చెల్లి తలకు పెట్టుకోవాలి కాబట్టి ఎక్కువనే కోసం. చాలా పెద్ద ఆకులు అండి, చాలా బాగుంటుంది ఆకులు, చాలా నీట్గా ఉన్నాయి ఆకులు. చిన్న ఆకులు ఉంటాయి కదా గోరింటాకు, ఇవి పెద్దవి అన్నమాట. రెండు రకాలు ఉంటాయి, చిన్న ఆకులు చెట్టు ఉంటుంది, పెద్ద ఆకులు చెట్టు ఉంటుంది. మాది వచ్చేసి పెద్ద ఆకులు అండి, చాలా పెద్దగా ఉంటుంది. సో చాలానే కోసామండి గోరింటాకు. కోసుకుని ఇంకా కాసేపు అక్కడ వాళ్ళతో మాట్లాడేసి రెంట్కున్న వాళ్ళతో ఇంకా తర్వాత అయితే వచ్చేసామండి. సో ఇక్కడ ఇక్కడ అయితే వాళ్ళు హెల్ప్ చేసారని చెప్పాను కదా అది. తర్వాత మేము పుల్లెట్ కూడా వెళ్దామని చెప్పి బయలుదేరామండి. బెల్లం ఫేమస్ అని చెప్పాను కదా, తీసుకుందామని. కాకపోతే మధ్య దారిలోనే మనకు కనిపించింది. ఇక్కడ కండ్రిగ దాటిన తర్వాత ఏదో ఊరండి, చింతలపూడ, చింతలపూడి దగ్గర అనుకుంటా అండి, నాకు అంత ఐడియా లేదు ఊరు అక్కడ. సో అక్కడ రోడ్ సైడే మనకి బెల్లం అవన్నీ అమ్ముతున్నారు. సో బెల్లం అయితే తీసుకున్నాము అక్కడ. సో ఇక్కడ చూడండి ఎంత ఎండగా ఉంది, ఇంకా నేను ట్యాన్ అయిపోయాను, ఇంకా నాకు చిరాకు వస్తుంది అన్నమాట ఇంకా ఎండకి. సో ఇక్కడ అయితే బెల్లం కనిపిస్తుందని చెప్పాను కదా దగ్గరలోనే పుల్లెట్ కూడా ముందే ఇంకా వెళ్ళక ముందే మాకు ఇలా రోడ్ సైడ్ అమ్ముతున్నారు పనసకాయలు అవన్నీ. సో పనసకాయ వచ్చేసి అడిగామండి, ఒకటి అంటే వెయిట్ని బట్టి ఉంటుందంట. ఈ పనసకాయ అడిగితే ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, కానీ మేము పనసకాయ ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే కోయడం చాలా పెద్ద ప్రాసెస్ కదా, అంత కోయడం రాదు అని చెప్పి ఇంకా పనసకాయలు అయితే ఏం తీసుకోలేదు. బెల్లం తీసుకున్నాము ఇక్కడ. బెల్లం వచ్చేసి ఒక సెవెన్ కేజీస్ తీసుకున్నామండి. మేము కేజీ వచ్చేసి ఇక్కడ ఎంత ఎయిటీ రూపీస్ చెప్పారండి. మేము పుల్లటి కూడా సెవెంటీ రూపీస్కే తీసుకుంటాము ఎప్పుడు. ఇక్కడ ఎయిటీ రూపీస్ చెప్పారు, టెన్ రూపీస్ ఎక్కువ చెప్పారు, కానీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చారు. ఇంకా బేరం అడగా. సో కేజీ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇంకా అలా మేము సెవెన్ కేజీస్ బెల్లం అయితే తీసుకున్నాము. సో పనసకాయలు అయితే చాలా బాగున్నాయండి. అంటే ఆర్గానిక్ పనసకాయలు వాళ్ళు ఇంట్లోనే పండిస్తారు కదా ఇక్కడ, అవన్నీ మా చెట్లు పక్కనే ఉన్నాయన్నమాట. చెట్లు పక్కనే ఇలా షాప్ పెట్టుకుని ఇంకా రోడ్డు మీద అమ్ముతున్నారు అనమాట. సో పనసకాయలు ఇవి.
ఇంకా ఇక్కడ మనకి పనసకాయలతో పాటు ఇంకా బెల్లం అమ్ముతున్నారు. ఇంకా తేనె పాకం అంటారు కదా, ఆ తేనె పాకం అమ్ముతున్నారు. ఇప్పుడు ఇంకా బెల్లం పౌడర్ కూడా ఇప్పుడు చాలా వరకు అందరూ పౌడర్స్ వచ్చేసరికి ఈజీగా ఇంకా పౌడర్సే వాడుతున్నారు కదా, ఇంకా బెల్లం పౌడర్ కూడా వాడుతున్నారు అన్నమాట, ఇక్కడ అమ్ముతున్నారు అన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి పానకం, చెరుకు పాకం తెలుసు కదా మీకు. ఇడ్లీలో కోనసీమ సైడ్ ఫేమస్ కదా, దిబ్బరొట్టలోకి చెరుకు పానకం వేసుకుని తింటారు, చాలా బాగుంటుంది. చాలా స్వీట్ ఉంటుందండి, నాకు అంత ఇష్టం ఉండదు అది, ఎందుకంటే బాగా స్వీట్ ఉంటుంది మన చెరుకు పాకం. సో ఆ బాటిల్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి, లీటర్ బాటిల్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, హాఫ్ లీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. సో ఇలా అమ్ముతున్నారు, అవన్నీ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. తర్వాత వచ్చేసి మేము ఇంకా తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చినప్పుడు మిక్చర్ తెచ్చుకున్నాం. సో ఇక్కడ మా వాళ్ళైతే మిక్చర్ తింటున్నారండి. ఇదే అండి ఈరోజు మన వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank you. See you in the next video. Bye bye.